Hi friends, Bhaveshhanvika Infinity. మహిళలకు స్వయం ఉపాధి కోసం ఉచిత శిక్షణ అయితే ఇస్తున్నారనమాట. అందులో భాగంగా ఇక్కడ candle making అయితే నేర్పిస్తున్నారనమాట.
హీట్ అయిపోయి ఎసెన్స్ అన్నది వెళ్ళిపోతుంది. ఎంత తొందరగా హీట్ అవుతుందో అంత తొందరగా బ్రేక్ అయిపోతుంది.
చిన్న మంట మీదే చేసుకోవాలంట.
దానికి ఛానల్ ఉంది, మీ ఛానల్ అని.
ఇలా ఎసెన్షియల్ బాటిల్స్ దొరుకుతాయి మనకు బయట మార్కెట్లో. Okay, rose essence, lavender essence, tea tree essence, ఇలా రకరకాల పర్ఫ్యూమ్స్ అయితే పర్ఫ్యూమ్ ఎసెన్సెస్ అయితే దొరుకుతాయి.
Okay.
Four to five drops వేసాను. పసుపు, బీట్రూట్ కలర్స్, లేదా మీరు ఇంట్లో ఏదైనా డ్రై చేసి పెట్టుకున్న పౌడర్స్ని యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రూట్
సో వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేయాలి మనకు. వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం చల్లారాక అందులో పర్ఫ్యూమ్స్ కలుపుకుంటాం. పర్ఫ్యూమ్స్ are essential oils కలుపుకుంటాం. అవి కలుపుకున్నాక ఎండ్లో మనము కలర్ అన్నది బాగా మిక్స్ చేసుకొని ఇందులో సైజెస్ కూడా వస్తాయి.
Candle wicks,
Candle wicks, W I G S wicks.
candle
దీన్ని జస్ట్ మన క్యాండిల్లోనే కొంచెం అలా డిప్ చేసి ఇలా ఏ కంటైనర్లోకి మీరు వేయాలనుకుంటున్నారో అందులో ప్లేస్ చేసుకోవాలి.
అంటే మేడం ఇది పొడుగు ఉండాలి కదా మేడం, మీరు పెద్దది తీసుకుంటే పెద్దవి తీసుకోవాలి.
ఒత్తి కదా.
ఇది సైజెస్ వస్తాయి చిన్న.
సైజెస్ వస్తాయి మేడం. నెక్స్ట్ నిదానంగా బబుల్స్ రాకుండా క్లియర్గా వ్యాక్స్ని అందులో పోర్ చేసుకుంటాం.
ఇది వచ్చేసి రూడ్ సెట్ సంస్థ అనే వాళ్ళు ఏర్పాటు చేశారనమాట.
అయిపోయింది. ఇంకా ఈ ఎక్స్ట్రా విగ్ అంటారా, ఒక్కసారి డ్రై అయిపోయిన తర్వాత మొత్తము దీన్ని కట్ చేసేసుకొని క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఇంతే ఉంటుంది కదా మేడం.
ప్లేస్మెంట్ వచ్చేసి అనంతపురం ఎస్కే యూనివర్సిటీ దగ్గర అయితే ఉంది. ఉచిత భోజనాలు, ఉచిత వసతులు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏజ్ లిమిట్ అయితే ఉందన్నమాట, నైన్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు అయితే.
ఇంకా ఇలా బబుల్ క్యాండిల్స్ ఇవన్నీ ట్రెండింగ్ కాబట్టి hundred, one twenty, one thirty.
ఇది వచ్చేసి జెల్ వ్యాక్స్ అనమాట.
దీన్ని తీసుకోవచ్చు.
ఇందాక జెల్ వ్యాక్స్ అని చూపించా కదా మీకు, మెల్ట్ అయ్యాక చూడండి ఎలా ఉందో మొత్తం. ఇది ఒక్కసారి డ్రై అయ్యాక మరి దీని మీద మనం paraffin wax, soya wax, coloured waxes, gold flakes,
చిన్న పెంగ్విన్ షేపు. ఇదేం షేపు?
Christmas tree
దీంట్లో ఉత్తతాడు కూడా పెట్టచ్చు కదా మేడం.
పెట్టచ్చు. Candle ready.
మరి ఇది అంటుకోవాలి కదా.
కట్ చేసి
కాదు నాన్న, కింద ఇది గట్టిగా ఫిక్స్ అయ్యి ఉంటుందా? ఇది
కొంచెం హీట్ పెట్టాలి.
కొద్దిగా చిన్న హీట్ పెట్టాలి, అది అంటుకొని పడిపోకుండా ఉండడానికి.
మన దగ్గర లైటర్స్ కానీ డ్రైయర్స్ కానీ ఉంటాయి కదా, కొంచెం అలా మెల్ట్ చేస్తే
అయిపోయి అయిపోయి
ఓకే.
దీని కానీ సపరేట్గా మనం పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లమే లే, పూర్తి అయిపోయే వరకు పెట్టుకోవచ్చు.
నేర్చుకుంటున్నావా? వచ్చేసిందా జ్యోతి?
ఇవే కష్టం మేడం, చాలాసేపు పెట్టకూడదు. ఇవి పూర్తి అయిపోయే వరకు పెట్టుకోవచ్చు మనం.
ఇది ఇంకా అయిపోతుంది కదా, అయిపోయిన వరకు పెట్టుకోవచ్చు.
క్యాండిల్ పట్టుకొని దేవకన్య. ఏంటిది?
Sand wax.
ఆ.
ఓకే, దీన్ని లిట్ చేసుకోవటమే ఆలస్యం. ఇంకా
మేడం
వెలిగించడమే ఆలస్యం. నాకు అర్థం కాలేదు, గట్టి పడతా?
మెల్ట్ అయిపోతుంది,
అంత మెల్ట్ అవ్వదు మేడం, అది ఇంతనే మెల్ట్ అవుతూ వస్తుంది.
అంత మెల్ట్ అవ్వదు, కొంచెం కొంచెమే మెల్ట్ అవుతుంది.
ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.